దయచేసి కొంచెం ముందు సర్దుకుంటే సహోదరులు సహోదరులు.
చెక్. దయచేసి కొంచెం ముందుకు సర్దుకొని కూర్చోవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. సహోదరుల వైపు కొద్దిగా ముందుకు సర్దుకోండి.
మన సాంగ్స్ బుక్లో నుంచి ముప్పై రెండవ కీర్తన పాడుకుందాం. అమూల్యమగు ప్రభు యేసు రక్తం చేత కొనబడిన జనులారా అనే కీర్తన పాడుకుందాం.
అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు
మగు దైవ వాక్య బీజము ద్వారా
కనబడిన ప్రియులారా, అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు దైవ వాక్య బీజము ద్వారా కనబడిన ప్రియులారా,
మీరు మీ సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడి తిరిగదా. నేను నా సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడితివి గదా. అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు దైవ వాక్య బీజము ద్వారా కనబడిన ప్రియులారా.
దయచేసి కూర్చుందాం అందరం.
ఐగుప్తు నుండి విడిపింపబడియు ఐగుప్తు ఆశలు విడనాడలేక ఇష్టలుగా నుండని ఇశ్రాయేలును పోలి భ్రష్టులుగా నుండెదరా. ఐగుప్తు నుండి విడిపింపబడియు ఐగుప్తు ఆశలు విడనాడలేక ఇష్టలుగా నుండని ఇశ్రాయేలును పోలి భ్రష్టులుగా నుండెదరా. మీరు మీ సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడితిరి కదా. నేను నా సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడి తిని కదా. అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు దైవ వాక్య బీజము ద్వారా కనబడిన ప్రియులారా. పరిశుద్ధులకు మీరు జారులుగా దిగజారి దేహము దేవాలయము అపవిత్ర పరచి దైవాత్మ ప్రేరేపణలు త్రోసివేసి మోసములో బ్రతికెదరా.
పరిశుద్ధులకు మీరు జారులుగా దిగజారి దేహము దేవాలయము పవిత్ర పరచి దైవాత్మ ప్రేరేపణలు త్రోసివేసి మోసములో బ్రతికెదరా. మీరు మీ సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడి తిరిగదా. నేను నా సొత్తు కాదు కదా, విలువ పెట్టి కొనబడి తిని కదా. అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు దైవ వాక్య బీజము ద్వారా కనబడిన ప్రియులారా, అమూల్యమగు ప్రభు యేసు రక్తము చేత కొనబడిన జనులారా, అక్షయమగు దైవ వాక్య బీజము ద్వారా కనబడిన ప్రియులారా.
మంచిది ప్రేమైన వాళ్ళారా, ఇప్పుడు మనం దేవుని వాక్యాన్ని విందాం. దానికి ముందుగా పొదిలి కనిగిరి నుంచి వచ్చిన బెరాకా సంఘ పెద్దలు, పాలు పెద్దలు మంకులు వచ్చి ప్రార్థన చేస్తారు. దాని తర్వాత దేవుని సేవకులు పాల్గొని అంకులు దేవుని వాక్యాన్ని అందిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమ, కృప, సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ఏర్పాటు చేసుకొని వెదకి రక్షించుకున్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, ఇంతవరకు మమ్మల్ని క్షేమంగా కాపాడి భద్రపరిచి ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి నాయన మీ కాపుదలలో ఉంచి నేటి దినమున మరి దొనకొండలోని బెరాకా క్రిస్టియన్ అసెంబ్లీలో జరుగుతున్న ఈ ప్రత్యేక కూడికలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. రెండవ దినంలో నాయన ప్రభ ప్రవేశింపజేసి నాయన సందేశాలను మీ దాసుల ద్వారా మాకు అందిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి. ఆత్మీయంగా దినదినము వృద్ధి పొందడానికి మీ కృపను దయచేయండి. ఏర్పాటు చేయబడిన ఈ కూడికల్ని నాయన మీరు జరిగిస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. మీ ఆత్మ కార్యాన్ని జరిగిస్తున్నందుకై స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా మమ్మల్ని సంధిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన తదుపరి మీ సన్నిధిలో వాక్యం అందించు మీ దాసుల్ని ప్రత్యేకంగా బలపరిచి మరుగుపరచి మీరు మాట్లాడి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభా, మా అందరికీ మేలుకరంగా దీవెనకరంగా ఎక్కడైతే మేము హెచ్చరిక పొందాలనో, ఎక్కడైతే మేము సరి చేసుకోవాలనో, ఎక్కడైతే మేము ముందుకు సాగాలనో మీ వాక్యం ద్వారా మాకు బయలుపరిచి బలపరిచి నడిపించమని, ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు ప్రభు వారి అతి పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.